నమస్తే, welcome to T V four Telugu news. స్నేహితుడికి ఆర్థిక సాయం చేసిన తోటి స్నేహితులు దౌలతాబాద్ మండలం కేంద్రానికి చెందిన సూరంపల్లి గంగాధరి ప్రభాకర్ కళాకారుడు, కళారంగంలో పనిచేస్తూ మరియు కూలి పనిచేస్తూ జీవనం కొనసాగించడం జరిగింది. గుండెపోటుకు చనిపోయిన విషయం తెలుసుకుని పంతొమ్మిది వందల తొంభై రెండు వేల సంవత్సరానికి చెందిన పదవ తరగతి బ్యాచ్ స్నేహితులు వారి కుటుంబానికి ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందజేశారు. స్నేహితులు తమ కుటుంబానికి మన ధైర్యం చెప్పి అండగా ఉంటామని తోటి స్నేహితులు హామీ ఇచ్చారు. ఇందులో పాల్గొన్న వారు పదవ తరగతి స్నేహితులు తదితరులు ఉన్నారు.
ప్రభాకర్ కు జోహార్ గంగాధర్ ప్రభాకర్ కు
జోహార్ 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 జోహార్.
మరి గంగాధర్ ప్రభాకర్ మా తరగతి మిత్రుడు, మా సహోదరుడు, మా స్నేహితుడు, కళాకారుడు, ఉద్యమకారుడు, తెలంగాణ రాష్ట్రం కోసం, బహుజనుల రాజ్యం కోసం పోరాడిన వ్యక్తి. హఠాత్మరణం, గుండె ఆగిపోయింది, నిద్రలోనే అమరుడు నింగి నింగికెగిసిండు. మేము ఇప్పటికి కూడా మేము అసలు ఏం జరిగింది, ఎట్లా అయింది అనేది మేము ఊహించుకుంటేనే చాలా బాధాకరంగా ఉంది. ప్రభాకర్ మరణించిండని ఇప్పుడు కూడా మేము నమ్మతలేదు. ఎక్కడికో పనికి వెళ్ళిండు, డ్యూటీకే పోయిండు, గజ్వేల్కే పోయిండు, వస్తుండు వస్తాడు అని మేము అలాగే అలాగే అనుకుంటున్నాము. నిజంగా ప్రభాకర, నువ్వు మమ్మల్ని నిడిచి ఇంత తొందరలోనే మాయమైపోతావని మేము అనుకోలేదు. మాతో ఇంకా కొన్ని రోజులు ఇంకా ప్రయాణం చేస్తావేమో అని అనుకున్నాం. ఇంత త్వరలోనే మమ్మల్ని విడిచి వెళ్ళిపోయినావా? నీ ఆత్మ ఎక్కడున్నా కానీ నీ చూపు నీ కుటుంబం పైన, అమ్మ పైన, తమ్ముళ్ళ పైన ఉండాలి. మంచి చెడ్డలు నువ్వు చూడాలని కోరుకుంటున్నాం. నీ ఆత్మ శాంతించాలని నీ స్నేహితులమంతా వచ్చినాం ప్రభాకర, నీకోసం నిన్ను పలకరిద్దామని వచ్చినాం. నువ్వు ఎక్కడున్నావు, ఏ దిక్కునున్నావో మాకు కనబడతలేవు. నువ్వు ఒక్కసారి కనిపించి మాట్లాడవని మేము వచ్చినాం ప్రభాకర, నీ తరగతి మిత్రులము. కానీ నువ్వు కనబడతలేవు. మేము చాలా బాధాకరంలో ఉన్నాము. నీ కుటుంబం మేము ఏ ఎల్లవేళలా మేము ఖచ్చితంగా అండగా ఉంటాం. ఏ ఆపద ఉన్నా కానీ ఖచ్చితంగా మేము ఆదుకుంటాము. నువ్వు లేవన్న బాధ ఇంకా మాకు తీరని దుఃఖాన్ని మాకు మిగిల్చింది ప్రభాకర. నీ ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటున్నాము. జోహార్ గంగాధర్ ప్రభాకర్.
జోహార్ జోహార్.